జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం స్థానంలో ముఠాల పాలన కనిపిస్తోంది. ఈ 2 నెలల కాలంలో ఏపీ అంటేనే రాజకీయ హింసకు మారుపేరుగా మారిపోయిందని చెప్పి సూక్తులు చెప్పాడు ఆయన. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ రాష్ట్ర పాలనలో మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్రం చేసినటువంటి పరిపాలన చేసినటువంటి రాజకీయ హింసను గురించి ఈరోజు మాట్లాడుతున్నారా మీరు అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. అంటే మీ 5 సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్క రోజైనా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీల నాయకులకు మాట్లాడే అవకాశం కల్పించారా? ఏ ఒక్క రోజైనా ప్రతిపక్ష నాయకులపైన రాజకీయ హింస జరిగిన రోజంటూ ఉందా? ప్రజా సంఘాలపైన దాడులు చేయని రోజు ఉందా? ప్రశ్నించే వారిపైన దాడులు చేయని రోజు ఉందా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలల కాలంలో మంచి పరిపాలన అందిస్తూ ప్రజాపాలన తీసుకెళ్తుంటే దాన్ని తప్పుదారి పట్టించడం కోసం, ప్రజల్లో ఒక గందరగోళం సృష్టించడం కోసం ఉద్దేశపూర్వకంగా మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ముఠాల పాలన అంటే మీదే. మీరు ముఖ్యమంత్రిగా ఒక ముఠా మేస్త్రిగా ఉంటూ ముఠాలకు సుప్రీంగా వ్యవహరిస్తూ మీ కనుసైగల్లో అన్ని ముఠాలకు నడిపిస్తూ ఆ రోజు ఏ విధంగా రాజకీయ హింస ప్రేరేపించారో, ప్రభుత్వ ప్రేరేపిత టెర్రరిజం ఏ విధంగా చేశారో ఈ రాష్ట్ర ప్రజలకంతా తెలుసు. అవన్నీ చూసే మీ యొక్క అరాచకాలను, దోపిడీ పాలనను తట్టుకోలేకుండా మళ్ళీ మీరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అధోగతి అయిపోతుందని, ప్రజలకు స్వేచ్ఛ ఉండదని, ప్రజల ఆస్తులకు మాన ప్రాణాలకు రక్షణ వద్దని చెప్పి భయపడి మిమ్మల్ని గద్దె దించేశారనే విషయం గుర్తించుకోవాలి మీరు. అయినా ప్రజలు చీకొట్టినా కూడా ఈరోజు వైకాపా నాయకుల తీరు మారలేదు, ఆ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి తీరు కూడా మారలేదు. ఫేక్ ప్రచారాలతో, ఫేక్ రాజకీయాలతో ఈరోజు ఆయన రాజకీయాలు కొనసాగించాలనుకుంటున్నారు. ఏ రోజైతే మీరు గద్దె దిగారో ఆ మరుసటి రోజు నుంచి కూడా కూటమి ప్రభుత్వం పైన ఫేక్ ప్రచారాలు, ఫేక్ రాజకీయాలు మొదలుపెట్టి దాన్ని పీక్లకు తీసుకోవాలనేటువంటి కుట్ర జరుగుతూ ఉంది రాష్ట్రంలో. మరి మొన్నంతా మనం చూసాం, 36 మందిని రాజకీయ హత్యలు చేశారని చెప్పారు. మేము చాలాసార్లు ప్రశ్నించాం, అనేక మంది ప్రశ్నించారు, డిమాండ్ చేశారు ఆ 36 మంది పేర్లు బయటపెట్టమని చెప్పి. ఈ రోజు కూడా మీరు ఆ పేర్లు బయటపెట్టేటువంటి పరిస్థితులు లేరు. నేను ఒకటే సవాల్ ఇస్తున్నాను జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా, సూటిగా, మేము ఆ యొక్క 36 రాజకీయ హత్యల పైన, మీరు అంటున్నటువంటి ముఠాల పరిపాలన పైన, రాజకీయ హింస పైన బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం, మీరు రాగలరా అని చెప్పి మేము సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఇలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దండి. చేసిన ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ఇప్పటికే చీకొట్టారు. ఇదే పద్ధతి కొనసాగితే మరింత పలచనైపోతారు జనాల దృష్టిలో మీరు అనే విషయం గుర్తించుకోవాల్సిన కోరుకుంటున్నాం. నిన్న ఒక పోస్ట్ పెట్టారు, బాపట్ల బరి తెగించిన టీడీపీ అని చెప్పి. బాపట్ల జిల్లా భట్టిప్రోలు ఎస్ఐ పైన టీడీపీ కార్యకర్త చొక్కా పట్టుకొని అని చెప్పి ఒక తప్పుడు కథాన్ని రాశారు. ఇది పూర్తిగా అసత్యం. అంతకుముందు ఒక నాయకుడు చెప్పారు, విజయసాయిరెడ్డి గారు, అన్ని ప్రధాన పోస్టుల కమ్మ కులస్తులు పెట్టేస్తున్నారని చెప్పి. టీటీడీలో ఇంతవరకు బోర్డు నియామకం జరగలేదు. అయినా కూడా TTD chairman Kamma, TTD EO Kamma, ముఖ్యమైన పోస్ట్ అంతా కమ్మలు పెట్టేశారని చెప్పి కూడా ఒక దుష్ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని తీసుకొస్తున్నారు. అంటే మీ బ్రతికంతా ఫేక్ ప్రచారాలు చేయడం అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో విపరీతమైన ఫేక్ ప్రచారాలు చేశారు, అసత్య ప్రచారాలు చేశారు. అయినా కూడా మీకు ఇంకా బుద్ధి పోగొట్టుకోలేదు. మీరు మళ్ళీ ఇప్పుడు కూడా సోషల్ మీడియాను, అదేవిధంగా నీళ్ళు మీడియా అడ్డం పెట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం పైన విష ప్రచారం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఠాల పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన, దోపిడీ పాలన అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన, అరాచక పాలన అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఈ విషయం ఎవరికైనా తెలుసు, ఈ రాష్ట్రంలో కాదు ప్రపంచంలోని తెలుగు ప్రజలకు అందరికీ కూడా తెలుసు, యావత్ భారతదేశంలో తెలుసు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా సాగింది అని చెప్పి కూడా. ఒకప్పట్లో హింస కంటే బీహార్ అని చెప్పేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ బీహార్ అనే పదాన్ని మర్చిపోయి ఇంకా రాబోయే ఇంకా 20 సంవత్సరాలు కూడా అరాచక పాలన అంటే, దోపిడీ పాలన అంటే జగన్మోహన్ రెడ్డి పాలన అని చెప్పేటువంటి పరిస్థితి ఈరోజు మీరు కల్పించారు. అటువంటి వ్యక్తి అయిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు కూటమి ప్రభుత్వ పాలనలో ముఠాల పరిపాలన జరుగుతూ ఉంది, రాజకీయ హింస ప్రేరేపిస్తున్నారని చెప్పి అబద్ధ ప్రచారం చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు మార్చుకొని ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ప్రతిపక్షం సంబంధించిన పార్టీ నాయకుడిగా, ఫ్లోర్ లీడర్గా ప్రజా సమస్యల పట్ల స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా ఆయనకి హితవు తెలియజేస్తున్నాం. లేదంటే మీ పార్టీ ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ డోర్స్ తెరిస్తే వైకాపా పార్టీ పూర్తిగా కూడా నాయకులంతా బయట వచ్చేసి మీ పార్టీ భూస్థాపిత రోజు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.